నా పేరు మల్లివలస రాధాకృష్ణ అండి. ఇలాగా కంచరపాలెంలో ఆర్కే సెలూన్ నడుపుకుంటూ ఇలాగా మేము ఆర్కే సోషల్ సర్వీసెస్ అనే కార్యక్రమాలు ఆ సంస్థ అనేది ఏర్పాటు చేసి చాలా సేవా కార్యక్రమాలు అవి చేస్తున్నామండి మా కంచరపాలెం ఆర్కే సోషల్ సర్వీసెస్. అయితే ఈరోజు ప్రపంచ బార్బర్ దినోత్సవం సందర్భంగా ఒక బార్బర్ షాప్లో బ్లడ్ క్యాంప్ నిర్వహించి మా సెలూన్కు వచ్చిన ప్రతి కస్టమర్స్ని కూడా రక్తదానం చేయండి అని అడగడం జరిగింది.
One two three four.
ఈరోజు చాలామంది ముందుకు వచ్చి స్పందించి ఈ రక్తదాన శిబిరాన్ని రక్తదానం అనేది చేశారు.
अब पीछे से सेक्शन क्लिप हटा के एक सेक्शन लेंगे,
అలాగే అలాగే ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు.
कॉम्ब करेंगे, ऐसे ही दूसरी साइड से सेम सेक्शन लेना है।